Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో OTR ఎడిట్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా న్యూ నోటిఫికేషన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా subscribe చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి, దాంట్లో కూడా రెగ్యులర్గా నేను జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మన ఛానల్ ద్వారా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి జనరల్ స్టడీస్ కావచ్చు, జనరల్ నాలెడ్జ్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. టాప్ ఫిఫ్టీ టాపిక్స్ అనేటువంటిది దీని ద్వారా అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఆఫర్ ఉంది, జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్కే మీకు ఈ టాప్ ఫిఫ్టీ టాపిక్స్ యొక్క టెస్ట్ సిరీస్ అనేది అందిస్తున్నాం. ఇక్కడ ప్రతి క్వశ్చన్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఉంటుంది, పీడిఎఫ్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఇక్కడ మీకు టెస్ట్ సిరీస్తో పాటు వీడియో ఎక్స్ప్లెనేషన్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇక్కడ మాత్రం ఓన్లీ టెస్ట్ సిరీస్ ఉంటుంది, టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా మంత్లీ వైజ్ కరెంట్ అఫైర్స్ చాలా మంది అడుగుతారు మన ఛానల్కి సంబంధించి, వాటికి సంబంధించి కూడా మనం జనవరి మంత్కి సంబంధించినట్టు కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మంత్ వైజ్గా నేను కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా ఈ రోజు లేదా రేపు ఒక వీడియో అయితే వస్తుంది. సో కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే అభ్యర్థులు సమాచారం అప్డేట్ చేయండి అంటూ మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా ఇదైతే రావడం జరిగింది. సో దీనిలో మనకు OTR అప్డేట్కి సంబంధించి దాంతోపాటుగా న్యూ నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్ కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఓటీఆర్లో టీజీపీఎస్సీ కీలక సంస్కరణ, కొత్త నోటిఫికేషన్ల దరఖాస్తుకు ఇదే అర్హత, ఈ నెల ఇరవై ఐదులోగా ప్రక్రియ పూర్తి చేయాలని సూచన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఒక వెబ్ నోట్ కూడా నిన్న మనకు టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. నేను ఆ వెబ్ నోట్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఇక్కడ మనం చూసినట్లయితే కొంతమందికి ఓటీఆర్కి సంబంధించిన డౌట్స్ కూడా ఉన్నాయి. నేను చివరిలో ఆ డౌట్స్ కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను, వాటికి సంబంధించినటువంటి ఎక్స్ క్లారిఫికేషన్. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల నియామక ప్రక్రియను వేగవంతం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీ కీలక సంస్కరణ చేపట్టింది. దరఖాస్తు నుంచి ధృవీకరణ పత్రాల పరిశీలన వరకు జాప్యాన్ని తగ్గించడంతో పాటు పారదర్శకత, జవాబుదారీతనం పెంచనుంది. సో దరఖాస్తులో కీలకమైనటువంటి వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్ను OTR చేసుకున్నటువంటి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల మంది తమ ఐడి సహాయంతో తాజా వివరాలను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తాజా వివరాల ఆధారంగా ఈ వివరాల ఆధారంగానే మనకు భవిష్యత్తు నియామక ప్రక్రియ దరఖాస్తు చేసేందుకు అర్హత లభిస్తుందని చెప్పేసి మనకు ఆ వెబ్ నోట్లో నిన్న టీజీపీఎస్సీ అయితే స్పష్టం చేసింది. అయితే ఈ నెల ఇరవై ఐదులోగా అభ్యర్థులందరూ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థులందరూ అదనపు అర్హతలకు సంబంధించిన ధృవపత్రాలను OTR పోర్టల్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీ చైర్మన్ అయినటువంటి బుర్రా వెంకటేశన్ తెలిపినట్టు చూడవచ్చు. అయితే ఈ ధృవపత్రాల పరిశీలన సులభతరం చేస్తున్నట్టు మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ను చాలా ఫాస్ట్గా చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. సో ఎస్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఉపకులాల వారీగా మనకు గ్రూపులు రావడం జరిగింది. సో వాటిని బేస్ చేసుకొని మనకి ఇక్కడ టీజీపీఎస్సీ ఏం చెప్తుంది, ఈ నేపథ్యంలో అందరూ ఆయా అభ్యర్థులు ఓటీఆర్లో సవరణ చేయాలంటూ ఇప్పటికే కమిషన్ దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇచ్చింది. అయితే మొదట మనకు ఫిబ్రవరి తొమ్మిది తారీఖు వరకు ఉండేది, దాన్ని ఇప్పుడు ఇరవై ఐదు వరకు పెంచారన్నమాట. అయితే వీరితో పాటు మిగతా అభ్యర్థులు కూడా తప్పనిసరిగా అప్డేట్ చేయాలని స్పష్టం చేసింది. సో మిగతా వాళ్ళు కూడా, అంటే ఇక్కడ కొంతమందికి అదనపు అర్హత లేకపోవచ్చు, అయినప్పటికీ లేటెస్ట్ కలర్ ఫోటో ఉంటుంది కదా, దాంతో మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అయితే కొత్త వాళ్ళు ఉంటారు కొంతమంది, సార్ మేము ఎట్లా చేసుకోవాలంటే కొత్త వాళ్ళు కూడా మీరు ఓటీఆర్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో వాటన్నిటిని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక పాత వాళ్ళు నాకు ఎటువంటి విద్యార్హతలు లేవు అనుకున్నా కూడా మీరు అట్లీస్ట్ ఫోటో అయినా కూడా, మీ లేటెస్ట్ కలర్ ఫోటో అయినా కూడా మీరు అప్డేట్ చేసుకుంటే బెటర్. సో గతంలో విద్యార్హతలు, వ్యక్తిగత వివరాలు పేర్కొన్న వాటికి ఎలాంటి ఆధారాలు ఆధారాలు సమర్పించాలని లేదు, కానీ తాజాగా అన్ని ఆధారాలు అప్లోడ్ చేయవలసి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. సో తద్వారా భవిష్యత్తులో ఏదైనా నియామక ప్రకటనకు వారు అర్హులవుతారా లేదా అనేది మనకు సాంకేతిక పరిజ్ఞానంతో నిర్ణయించుకున్నారు నిర్ణయించనున్నారు. సో దీని ద్వారా ఫలితాల విడుదలయ్యాక ధ్రువపత్రాల పరిశ పరిశీలన చాలా ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీరు అట్లీస్ట్ మీ యొక్క ఫోటో అన్న కూడా అప్డేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు సవరణ ఎలా చేసుకోవాలని కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగార్థులందరూ ఓటీఆర్లో తాజా కలర్ ఫోటోను అప్లోడ్ చేయాలని చెప్పేసి కూడా ఇచ్చారు. సో కొత్త విద్యా అర్హతలు నమోదు చేయడంతో పాటు ధ్రువపత్రాలు సమర్పించాలి. ఒకసారి అప్డేట్ చేసిన OTR ఆ అభ్యర్థి లేదా కమిషన్ రద్దు చేసేంత వరకు చెల్లుబాటు అవుతుందంట. అయితే ఓటీఆర్లో అదనపు అర్హతలు చిరునామా, E W S, non creamy layer category, mobile number, email I D మినహా ఇతర వివరాలను అప్డేట్ చేయడానికి వీలుంది. ఇవి మాత్రమే మనం తర్వాత అప్డేట్ చేసుకోవడానికి కొంత ఛాన్స్ ఉంటుంది, కానీ మిగతా ఏవైతే ఉంటాయో వాటిని మీరు అప్డేట్ చేసుకోరాదు తర్వాత అని చెప్పేసి ఇక్కడ మనకు టీజీపీఎస్సీ స్పష్టం చేస్తుంది అనమాట. ఇది ఓటీఆర్కి సంబంధించినటువంటి అప్డేట్. ఇక మనకు న్యూ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది కూడా ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇంజనీరింగ్ సర్వీస్తో జాబ్ క్యాలెండర్లో తొలి నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఇంజనీరింగ్ సర్వీసులతోటి మనకు జాబ్ క్యాలెండర్లో తొలి నోటిఫికేషన్ రానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేంటని చూద్దాం. ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు టీజీపీఎస్సీ సిద్ధమవుతుంది. ఇప్పటికే పెండింగ్ నియామకాలన్నీ పూర్తి చేసినటువంటి కమిషన్ కొత్తగా గుర్తించినటువంటి ఉద్యోగ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సమాయత్తమవుతుంది. సో ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో భాగంగా తొలుత ఇంజనీరింగ్ సర్వీసులతో నియామక ప్రక్రియను కమిషన్ ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లో గుర్తించినటువంటి ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయనుంది. తాజాగా చేపట్టినటువంటి ఈ OTR అప్డేట్ ముగిసిన తర్వాత మనకు నోటిఫికేషన్ విడుదల కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ఈ OTR అప్డేట్ అయిపోతే నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ప్రభుత్వ విభాగాల నుంచి అందినటువంటి ప్రతిపాదనలు రోస్టర్ ఆధారంగా కమిషన్ ఇప్పటికే పరిపాలన ప్రక్రియ పూర్తి చేసింది. దానికి సంబంధించినటువంటి సో ఐదు వందలకు పైగా ఇంజనీరింగ్ పోస్టులతోటి తొలి ప్రకటన రానుందని సమాచారం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు జాబ్ క్యాలెండర్ ఇంజనీరింగ్ సర్వీసులకు సంబంధించి ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ తోటి తొలి నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ ఈనాడు ఈనాడు న్యూస్ పేపర్లో అయితే వార్త అయితే రాయడం జరిగింది. సో వీటికి సంబంధించి ఈ OTR ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రక్రియ స్టార్ట్ కావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రజెంట్ మనకు మున్సిపల్ ఎలక్షన్ కోడ్ అయితే ఉంది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అంటే మనకు మళ్ళీ ఇది ట్వంటీ ఫిఫ్త్ వరకు ఇచ్చారు కనుక ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మనకు న్యూ నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళైతే రాశారు. చూద్దాం మరి నోటిఫికేషన్లు ఇస్తా లేదా అనేది తెలియదు. ఇక్కడైతే న్యూస్ ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం మాత్రం మీకు అందించడం జరిగింది.
మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం నోటిఫికేషన్లు వస్తాయి ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు, కానీ ప్రాపర్గా దానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటివరకు అయితే ప్రకటించలేదు. సో త్వరగా నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. అండ్ దాంతో పాటుగా ఓటీఆర్కి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అభ్యర్థులు అడుగుతున్నారు. సో కంపల్సరీ ఎడిట్ చేయాలంటే మీరు ఆల్రెడీ ఇంతకుముందు మనం న్యూస్ పేపర్లు చూసినట్టుగా అట్లీస్ట్ మీరు కలర్ ఫోటో అన్న మీ యొక్క కలర్ ఫోటో అన్న కూడా అప్డేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి న్యూ క్వాలి క్వాలిఫికేషన్స్ లేకుండా, అంటే కొత్తగా మీకు విద్యా అర్హత లేకపోయినా కూడా అట్లీస్ట్ మీ కలర్ ఫోటో అన్న లేటెస్ట్ కలర్ ఫోటో అన్న అప్డేట్ చేయండి. ఇక మిగతా వాళ్ళు మీరు ఏ కొత్త కోర్స్ చేసినా దానికి సంబంధించినటువంటి వివరాలు అక్కడ ఎంటర్ చేసి దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కొత్త వాళ్ళు మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు ఉన్నటువంటి విద్యా అర్హతలు యాజ్ it ఈస్గా అక్కడ మీరు అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా మీకు ఈ ఓటీఆర్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఆ డౌట్స్ మీద కూడా నేను వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ చాలామంది అభ్యర్థులు కరెంట్ అఫైర్స్ సంబంధించిన వీడియో మనం మంత్లీ వైజ్గా కరెంట్ అఫైర్ వీడియో చేస్తాం కదా, చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు. సో మీకు జనవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ వీడియో అనేది టూ are three డేస్లో వస్తుంది. అండ్ దాంతోపాటుగా budget, central budget, union budget సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పద్మ అవార్డ్స్ గురించి చేశాను. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయబడితే మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ టెలిగ్రామ్లో కంపల్సరీ జాయిన్ కాండి. అండ్ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. రెగ్యులర్గా కూడా దానిలో నాకు వీలున్నప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తే పోస్ట్ చేస్తున్నా కనుక మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. కంపల్సరీ వాటిని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.